Hi friends, welcome back to RJKV YouTube channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి ARBAZ TEXTILES నుంచి స్టార్టింగ్ వీడియో అండి. ఈరోజు మనకు నిషా గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దీంట్లో పట్టు శారీస్, మగ్గం వర్క్స్, ఆల్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ అండి. ఫస్ట్ ఈరోజు పట్టు శారీస్ చూసేద్దాం.
అవునండి,
నిషా గారు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. హాయ్ అండి.
అవును మేడం. హాయ్ అండి. Hello madam, welcome back to Arbaz textile.
hi. Okay
Madam, ఈ వీడియోలో అండి మీకు పట్టు శారీస్, పట్టు లంగాలు, మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే షేర్ చేస్తున్నామండి.
ఓకే. పెళ్ళిళ్ళు అవును
వెడ్డింగ్ సీజన్ కదా మేడం, దానికోసం చాలా మంది పట్టులో వెరైటీస్ అడుగుతున్నారు, దానికోసం పట్టు వెరైటీస్ తెచ్చామన్నమాట.
అడుగుతున్నారు. ఓకే ఓకే నిషా గారు, ఈరోజు ఏ రేట్ నుంచి ఏ రేట్ వరకు చూపిస్తున్నారు పట్టు శారీ?
మేడం ఈ వీడియోలో మన దగ్గర 3 నుంచి 4000 వరకు అయితే చూపిస్తున్నాం మేడం పట్టు శారీస్ లో. ఇప్పుడు చాలా మంది కస్టమర్ పట్టులో వెరైటీస్ అడుగుతున్నారు, దానికోసం కొన్ని కలెక్షన్ అయితే తెచ్చామండి పట్టులో.
ఓకే. అవును.
ఫస్ట్ శారీ అయితే చూద్దామండి మనము.
ఓకే.
మంచి రెడ్ విత్ గ్రీన్ షేడ్ లో ఉంటుందండి.
ఓకే.
చూసుకోవచ్చు, పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి, స్టైల్ బార్డర్ ఉంటుందండి రెడ్ కలర్ కాంబినేషన్ తో.
అవును.
అండ్ మొత్తం మనకి శారీ మిడిల్ శారీ అంతా మనకి పికాక్స్ డిజైన్ ఉంటుందండి, మంచి వీవింగ్ తో చక్కగా డిజైన్ ఉంటుంది చూడండి.
ఓకే.
ఈ విధంగా అంతా మనకి సెల్ఫ్ వీవింగ్ అని చెప్పొచ్చండి.
ఓకే.
దీని బ్లౌజ్ చూసుకుందామండి. ఈ విధంగా మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
Brocade blouse.
Brocade blouse ఈ విధంగా మనకి వీవింగ్ తో హైలైట్ ఉంటుందండి. శారీ అంతా మనకి సేమ్ శారీ మిడిల్ పార్ట్ అన్నమాట.
ఓకే.
ఇందులో కలర్ చూసుకుందాం మేడం. కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ అన్నమాట.
ఓకే.
ఇందులో మీకు 5 to 6 colours ఉంటాయండి, different different colour, different different combinations తో.
ఓకే.
చూడండి మేడం, ఈ విధంగా కలర్ చార్ట్ ఉంటుంది ఇందులో.
ఇది 3,000 to 4,000.
అవునండి మేడం, 3,000 to 4000.
Okay. ఇది వచ్చేసి తలంబ్రాల శారీ.
అవునండి మేడం, చాలా మంది వైట్ లో అడుగుతున్నారు అనమాట, దానికోసం వైట్ లో కూడా మన దగ్గర మంచి కలెక్షన్ అయితే వచ్చిందండి.
అవును. ఓకే.
ఇది చూడండి, మంచి మనకి మరూన్ కలర్ ఉంటుంది, డార్క్ మరూన్ షేడ్, మంచి వీవింగ్ ఉంటుందండి. వీవింగ్ కూడా చూసుకోవచ్చు అండి, ఎంత మంచిగా ఉంది.
అవును.
అండ్ మొత్తం ఈ శారీలో చూసుకోవచ్చు,
ఇది వీడియోలో అంత క్లారిటీ లేదు కానీ లైవ్ లో చాలా బాగానే ఉంది.
బాగుంటుందండి. ఇదంతా మనకి గోల్డెన్ వీవింగ్ ఉంటుందండి. పైన వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ ఉంటుంది.
ఓకే. కింద బిగ్ బార్డర్.
ఇది వచ్చేసి మనకి కంచి బార్డర్ ఉంటుందండి, అంటే కొంచెం కంచి స్టైల్ బార్డర్ ఉంటుంది, మంచి కలర్ కాంబినేషన్ అన్నమాట.
ఓకే. ఓకే.
ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుందండి. చాలా మంది మగ్గం వర్క్ అని అడుగుతున్నారు ప్లెయిన్, దీనిపైన మీరు మగ్గం వర్క్ వేసుకోవచ్చు అన్నమాట.
మగ్గం వర్క్ బాగా చేయించుకోవచ్చు.
మీకు కాపర్ లో కావాలంటే కాపర్ లో ఉంది, గోల్డ్ లో కావాలంటే గోల్డ్ లో ఉంది మేడం.
ఓకే.
అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది మేడం. వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు మీరు.
ఓకే.
మీరు షాప్ కు విజిట్ చేయకున్నా ఆన్లైన్ షాపింగ్ చేసుకోవచ్చు. మినిమం పర్చేస్ 5000 ఉంటుంది మేడం.
ఓకే.
మన దగ్గర video call facility, online facility అంతా ఉంటుందా. ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్
ఇప్పుడు 5000 లోపు మేము సింగిల్ తీసుకున్నా ఇస్తారా?
లేదు మేడం. మన దగ్గర మినిమం పర్చేస్ 5000 ఉంటుంది.
5000.
600, 500 అబోలో కొన్ని శారీస్ సింగిల్స్ వస్తాయి మీకు, కొన్ని శారీస్ ఏమో సెట్ వైజ్ వస్తాయి అనమాట. ఈ పట్టులో మీరు సింగిల్ సింగిల్ పీసెస్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అవునండి.
ఓకే.
నెక్స్ట్ చూస్తున్నామండి మంచి ఎల్లో, లెమన్ ఎల్లోకి రాయల్ బ్లూ షేడ్ అయితే చూస్తున్నామండి.
ఎల్లో.
కలర్ అయితే అదిరిపోయిందండి.
Rare combination.
colour combination అయితే డిఫరెంట్ షేడ్ అన్నమాట. ఇలాంటి కలర్ చాలా తక్కువ దొరుకుతాయండి.
అవును.
మనకి పళ్ళు వచ్చేసి అంతా గోల్డెన్ ఉంటుందండి. సిల్వర్ అండ్ సిల్వర్ మిక్స్ ఉంటుంది. మంచి బ్రోకెట్ స్టైల్ అన్నమాట. పళ్ళు వచ్చేసి, పళ్ళు కూడా చూస్తున్నారు ఎంత మంచిగా ఉంది. అండ్ టూ సైడ్ బార్డర్ కూడా చూసుకోవచ్చు ఎంత యూనిక్ గా ఉంది.
అవును.
8 to 12 inches border ఉంటుందండి. అండ్ మిడిల్ డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, డిఫరెంట్ గా యూనిక్ గా డిజైన్ ఉంటుందండి. మనం బ్లౌజ్ చూస్తున్నామండి. ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ అండి. అంటే మనకి బ్లౌజ్ పైన షైనింగ్ అనేది ఉంటుందండి మంచిగా, అంటే టిష్యూ స్టైల్ అన్నమాట.
టిష్యూ బ్లౌజ్ వచ్చింది. ఓకే.
ఇందులో మీకు కలర్స్, డిజైన్స్, ప్యాటర్న్స్ అన్ని వేరే వేరే ఉంటాయి మేడం. అంటే అన్ని ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రకం ఉంటాయి.
ఓకే.
ఇది చూస్తున్నాం మనం yellow with maroon shade. Next చూస్తున్నామండి మంచి వైలెట్, వైలెట్ కి రెడ్ shade.
ఓకే. Red combination.
అలాంటి కలర్స్ చాలా తక్కువ ఉంటాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది డిఫరెంట్ యాష్ అన్నమాట. యాష్ కలర్ కి మంచి వంకాయ బార్డర్ అన్నమాట. అండ్ నెక్స్ట్ చూస్తున్నామండి మంచి peach colour, Peach colour కి గ్రీన్ కలర్ బార్డర్ అయితే చూస్తున్నాము.
Peach colour.
అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, మనకి మంచి నెమలి టైప్ డిజైన్ ఉంటుంది అనమాట.
అవును. బర్డ్.
ప్రతి డిజైన్ వేరే వేరే డిజైన్ వేరే వేరే ప్యాటర్న్ తో ఉంటుందండి.
యూనిక్ గా ఉన్నాయి.
ఇందులో కూడా కలర్స్, డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయండి.
ఓకే.
నెక్స్ట్ శారీ చూస్తున్నామండి. పట్టులోనే మంచి డిజైన్, ఆల్ ఓవర్ మనకి జాల్ వీవింగ్ ఉంటుందండి పళ్ళులో. పళ్ళు అండ్ శారీ మొత్తం చూసుకోవచ్చు, మంచి షేడ్ తో అన్నమాట. మంచి ఆరెంజ్ అన్నమాట. పీచ్ కలర్ లో మెరూన్ షేడ్ బార్డర్ ఉంటుందండి. పైన బార్డర్ వచ్చేసి మనకి డిజైన్ బార్డర్ వచ్చేసి నెక్స్ట్ చిన్న కడ్డీ బార్డర్ ఉంటుంది. అండ్ పళ్ళు చూసుకుందాం, మనకి లోటస్ డిజైన్ స్టైల్ అయితే ఇచ్చారనమాట వీవింగ్ తో. చూసుకోవచ్చు ఎంత మంచిగా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఉంటుంది.
డిజైన్ వచ్చింది.
అండ్ మొత్తం శారీ సిల్వర్ షేడ్ లో ఉంటుంది అనమాట. కాపర్ అండ్ సిల్వర్ షేడ్ లో ఉంటుంది.
ఓకే.
దీని బ్లౌజ్ చూసుకుందామండి. ఈ విధంగా బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ విత్ మంచి చిన్న చిన్న బూటీస్ అయితే హైలైట్ ఉంటాయి, మ్యాంగో బూటీస్ తో.
Brocade blouse, మ్యాంగో బుట్టీస్.
అండ్ ఆల్ ఓవర్ శారీ చూసుకుందామండి. టోటల్లీ ఈ విధంగానే ఉంటుంది అనమాట. చూసుకోండి, కలర్ కాంబినేషన్ కూడా అద్రిపోయిందండి. మంచి షేడ్ అని చెప్పొచ్చు. ఇలాంటి కలర్స్ చాలా తక్కువ దొరుకుతాయి అన్నమాట.
ఓకే.
మంచి లైట్ షేడ్స్ లో చాలా మంది కస్టమర్స్ అవే లైట్ డార్క్ షేడ్స్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ షేడ్స్ అన్నమాట. డిజైన్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయండి, కలర్స్ కూడా డిఫరెన్స్ ఉన్నాయి. మీకు ఓపెన్ చేసిన శారీలోనే కలర్స్ అంటే దొరకవండి, ప్రతి ఒక్క డిజైన్ వేరే వేరే ఉంటుంది.
వేరే వేరే ఉంటుంది. ఓకే.
ఇంకా చాలా డిజైన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయండి. ఇందులో కలర్స్ అండ్ డిజైన్స్ చూసుకోండి.
ఓకే. ఇది వెయిట్ లెస్ కూడా ఉన్నట్టుంది కదా?
అవునండి, వెయిట్ లెస్ ఉంటుంది, చాలా సాఫ్ట్ గా ఉంటాయండి. అండ్ వీవింగ్ కూడా చూసుకోవచ్చు, మీకు మంచి వీవింగ్ ఉంటుందండి, సాఫ్ట్ గా. చాలా మంది రఫ్ గా ఉన్న వారికి కుచ్చుకోవడం చేయడం అనుకుంటారు, చాలా సాఫ్ట్ గా ఉంటుందండి.
ఇష్టం లేని వాళ్ళకి ఇది వెయిట్ లెస్ లో.
డిజైన్ కూడా చూసుకోవచ్చు అండ్ వీవింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. అండ్ మొత్తం చూడండి, బంచెస్, ఫ్లోరల్ బంచెస్ కూడా చాలా సూపర్ గా ఇచ్చారు. అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, మొత్తం Banaras type డిజైన్ ఉంటుందండి.
Banaras type design వచ్చింది.
పైన వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ ఒక 4 ఇంచెస్ అండ్ కింద బార్డర్ కొంచెం మనకి డిఫరెంట్ అన్నమాట, డిఫరెంట్ డిజైన్ తో ఇచ్చారండి, మంచి రెడ్ షేడ్ తో.
అవును.
రెడ్ అండ్ ఇది పికాక్ కలర్ ఉంటుందండి, పికాక్ బ్లూ షేడ్ అన్నమాట.
ఓకే.
అండ్ పళ్ళు చూసుకుందాం, పళ్ళు కూడా మంచి మనకి రెడ్ షేడ్ లో ఉంటుందండి, మంచి కాంబినేషన్ తో.
అవును.
అండ్ డిజైన్ కూడా చూసుకోవచ్చు, మీకు కనిపిస్తుంది ఎంత యూనిక్ గా ఉంది. అండ్ దీంట్లో బ్లౌజ్ చూసుకుందామండి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, విత్ కంచి స్టైల్ బార్డర్ ఉంటుంది. మీకు ఈ బ్లౌజ్ పైన కూడా షైనింగ్ అనేది ఉంటుందండి. అండ్ ఆల్ ఓవర్ శారీ అయితే చూసుకుందాం, మంచి పికాక్ గ్రీన్ తో ఉంటుందండి, మంచి పికాక్ అండ్ రెడ్ షేడ్ లో కలర్ అయితే అదిరిపోయిందండి.
బాగుంది.
ఇందులో డిజైన్స్ కలర్ చూసుకుందాం. డిజైన్స్ కూడా మీకు వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్స్, వేరే వేరే కాంబినేషన్స్ తో అయితే ఉన్నాయి. చూస్తున్నాం మనము. కొన్ని దానిలో మీకు కలర్స్ డిజైన్స్ దొరుకుతాయండి, కొన్ని దానిలో దొరకవు. మీరు వీడియో కాల్ ద్వారా, వాట్సాప్ ద్వారా ఈ శారీస్ అయితే మీకు నచ్చాయి అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి మన స్క్రీన్ పైన ఉన్న నంబర్ కి కాంటాక్ట్ చేస్తే మీకు శారీ ప్రైజెస్ రేంజెస్ చెప్పిస్తారనమాట.
ఓకే.
అండ్ ఈ కలెక్షన్ అయితే మనం పట్టులో చూపించినామండి. నెక్స్ట్ వచ్చేసి మనం పట్టు లంగా చూద్దామండి. పట్టు లంగా అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే చూద్దాం.
ఓకే.
ఈ కౌంటర్ పైన వచ్చామండి మనం, పట్టు లంగా కౌంటర్ అండి. మీకు 1 ఇయర్ బేబీ నుంచి 15 to 20 years పిల్లల వరకు అయితే పట్టు లంగాలు ఉంటాయండి.
ఓకే.
380 నుంచి మన దగ్గర 1500 రేంజ్ వరకు అయితే పట్టు లంగాలు ఉంటాయి.
ఓకే.
కొన్ని అయితే మీకు శాంపిల్స్ అయితే చూపిస్తానండి, ఒక 1-2 పీసెస్.
ఇదిగోండి, ఇది 1 ఇయర్ బేబీ. మనకి 5 to 5 months into 1 year అన్నమాట.
Okay, 0 to 5 years.
అవునండి, 0 to 5 years ఉంటుంది. ఇది మంచి రెడ్ షేడ్ లో అండి. and silver combination ఎంత super design ఉంది.
Red silver combination, border gold బాగుంది.
అండ్ బార్డర్ కూడా చూసుకోవచ్చు, మనకి మంచి బ్రోకెట్ స్టైల్ బార్డర్ ఉంటుంది. అండ్ మనకి అందులోనే బ్లౌజ్ ఉంటుందండి విత్ కాంట్రాస్ట్ బార్డర్.
బ్లౌజ్.
ఏదైతే మనకి బార్డర్ ఉంటది అదే కలర్ లో బ్లౌజ్ ఉంటుందండి. ఇందులో కలర్స్ డిజైన్ చూస్తున్నాం. ఇదిగోండి, ఇలా చూస్తున్నాం మనం టిష్యూలోను, టిష్యూ పట్టు. ఇది చూస్తున్నాం బ్రోకెట్ లో, బ్రోకెట్ పట్టు.
బ్రోకెట్ లో ఇందాక టిష్యూనా, ఇది బ్రోకెట్.
అవునండి, ఇది పట్టు బ్రోకెట్ అన్నమాట.
ఓకే.
ఇలా మంచి గోల్డ్ షేడ్ అన్నమాట. గోల్డ్ కి pink shade border, 0 to 5 years.
0 to 5 years.
ఇలా బ్లౌజ్,
బాగుంది.
బ్లౌజ్ కూడా చూడండి మంచి వీవింగ్ తో ఉంటుందండి. అండ్ ఇందులో ప్రతి దానిలో కలర్స్ డిజైన్స్ అయితే ఉంటాయండి. మేము జస్ట్ ఒక 2-3 శాంపిల్స్ అయితే చూపిస్తున్నామండి.
అవును, నెంబర్ ఆఫ్ వెరైటీస్.
తప్పకుండా ఒకసారి arbaz textile కి విజిట్ చేయండి. విజిట్ చేస్తే మీకు ఐడియా ఉంటుందండి arbaz textile లో ఏమేమి వెరైటీస్, ఎలాంటి వెరైటీస్ ఉన్నాయని. నెక్స్ట్ చూస్తున్నామండి మనకి ప్లేన్ పట్టులో
ఇది కూడా జీరోనా? పెద్ద సైజ్?
కాదండి, ఇది 4 into 5 years baby ఇది.
Okay, 4 to 5 years.
అవును, చాలా మంది ఇలా పట్టులా ప్లేన్ లా కూడా అడుగుతున్నారండి.
Plain బాగుంది కదా.
ఇలా ఇలా బ్లౌజ్ ఉంటుందండి, మంచి గ్రీన్ తో పింక్ విత్ గ్రీన్ షేడ్ లో అండి.
బా, చాలా బాగుంది.
ఇదండి ఇలా ఉంటది. అండ్ ఇందులో కూడా మీకు కలర్స్ డిజైన్స్ అవైలబుల్ గా ఉంటాయి.
డిజైన్స్.
మీకు ప్లేన్ కావాలంటే ప్లేన్ అవైలబుల్ గా ఉంటుంది. ఇట్లా డిజైన్ లో కావాలంటే డిజైన్ లో అవైలబుల్ గా ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఎంత మంచి షేడ్స్ తో మంచి డిజైన్స్ తో ఉన్నాయండి. ఇంక ఇది జస్ట్ శాంపిల్స్ అండి, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది.
ఓకే.
లెహంగాలో ఇంకొక వెరైటీ చూస్తున్నామండి మనము. మంచి మ్యాంగో డిజైన్ అండ్ మంచి వీవింగ్ తో తిలక్ బుట్టీస్ తో చూస్తున్నామండి. Red and sea blue shade లో, అంటే బ్లూ షేడ్ లో అండి, బ్లూ కాంబినేషన్ లో బార్డర్ కూడా చూసుకోవచ్చండి, ఎంత మంచిగా యూనిక్ గా అయితే ఉంటుంది.
అవును.
అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ గా ఉంది. అండ్ దీని బ్లౌజ్ చూసుకున్నామండి, బ్లౌజ్ కూడా మంచి బ్లూ షేడ్, మంచి వీవింగ్ తో.
షేడ్ ఉంది.
ఇందులో కలర్ చూస్తున్నామండి. ఇగోండి ఈ విధంగా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ మేము 4 to 6 pieces అలా చూపిస్తున్నామండి.
అవును.
ఇంకా డిజైన్స్ బోల్డ్ గా ఉంటాయి మన దగ్గర. జస్ట్ ఇవి మీకు 5 to 10 years పిల్లలకు ఉంటుందండి. నెక్స్ట్ చూస్తున్నాం మనం 10 to 15 years
okay, అంటే మన సైజ్ కూడా వచ్చేస్తుంది అనుకుంటా.
వచ్చేస్తుందండి.
మంచి వైన్ కలర్ అంటే బ్రింజాల్ కలర్. 3 మీటర్ లెహంగా ఉంటుందండి, 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది.
ఓకే.
టోటల్ కలిపి 4 మీటర్ ఉంటుంది మీకు అది.
ఓహో! ఓకే.
చూడండి, అంతా వీవింగ్ మనకి సిల్వర్ వీవింగ్ ఉంటుంది, టిష్యూ వీవింగ్ ఉంటుందండి. అండ్ బార్డర్ కూడా మనకి కడ్డీ అండ్ మ్యాంగో డిజైన్ తో ఉంటుందండి. కలర్ అయితే అదిరిపోయిందండి, చూసుకోవచ్చు మీరు కలర్ కాంబినేషన్ తో. బ్లౌజ్ చూసుకుందాం, మంచి వంకాయ కలర్ అన్నమాట. కలర్ కూడా చాలా మంచి కలర్ ఉంది.
దీంట్లో బ్లూ కనబడుతుంది కానీ ఇది షేడ్ వేరే ఉంది.
బ్లూ ఆ షేడ్ వేరే ఉంటుంది మేడం. ఇందులో కూడా చూడండి మేడం, కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నానండి.
ఓకే.
బ్రోకెట్ లో ఉన్నాయి, టిష్యూ లో ఉన్నాయి. చూడండి ఈ విధంగా ఇలా చూస్తున్నారు కదండి, మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. 380 into 1500 range అయితే నేను చూపించినండి ఈ వీడియోలో మీకు. నెక్స్ట్ వచ్చేసి మనం చూస్తున్నాం మగ్గం వర్క్ బ్లౌజ్ అండి.
దీనికి ఓనీస్ కూడా దొరుకుతున్నాయి.
అవును మేడం, ఓనీస్ కూడా దొరుకుతాయండి. ఇలా చూడండి,
ఓకే. ఇంకా ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు.
అంతా ఒకటే చోటు మీకు దొరికిపోతాయండి ఓనీస్ కూడా. ఓన్లీ కాస్ట్ 350 నుంచి ఉంటుంది.
350 రూపీస్. ఓకే, బాగున్నాయి ఓనీస్ కూడా.
నెక్స్ట్ వచ్చామండి మనము మగ్గం వర్క్ సెక్షన్ కి.
ఓకే.
మగ్గం వర్క్ కూడా చూసుకోవచ్చు, అన్ని మీకు డిస్ప్లేలో అంటే ఉంటాయండి. మీకు కొన్ని శాంపిల్స్ ఇక్కడ పెడతాము, మీకు కావాల్సింది కలర్స్ మీరు అడిగితే తీసి ఇవ్వగలుగుతామండి.
ఓకే.
మన దగ్గర మగ్గంలో 260 నుంచి అండి.
260 నుంచే.
అవునండి, ఇది చూడండి 260. ఇది మనకి 260లో ఉంటుందండి. మంచి మ్యాంగో డిజైన్ తో అండి. డిజైన్ కూడా చూసుకోవచ్చు మీరు, మంచి వివింగ్ తో ఉంటుంది, థ్రెడ్ వర్క్ ఉంటుంది అండ్ మ్యాంగో డిజైన్ అండ్ మంచి స్టోన్ వర్క్ తో.
ఓకే. ఇది సింగిల్ లైన్ తీసుకోవచ్చా?
అవును మేడం, సింగిల్ సింగిల్ తీసుకోవచ్చు. ఆల్ ఓవర్ షాప్ కలిపి 5000 బిల్ చేసుకోవచ్చు అండి.
చేసుకోవచ్చు. ఓకే.
ఇలా ఉంటుంది మేడం.
ఇందాక చూపించిన పట్లంగాలు కూడా.
అవునండి మేడం, మీరు ఏమైనా తీసుకోవచ్చండి. ఇందులో పట్టు శారీస్, పట్టు లంగాలు, మగ్గం వర్క్ బ్లౌజెస్, ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వీడియోలో మీకు మన దగ్గర ఉన్న వెరైటీస్ అంతా చూపిస్తానండి.
అవును. ఓకే.
ఇందులో కలర్స్ ఉంటాయి మేడం, ఇలా కలర్స్ డిజైన్స్ అన్ని వేరే వేరే డిజైన్స్ వేరే వేరే కలర్స్ ఉంటాయి మేడం. 260 నుంచి స్టార్టింగ్ ప్రైస్ మన దగ్గర 1250 నుంచి 1250 రేంజ్ వరకు అయితే మగ్గం వర్క్ ఉంటాయండి.
260 నుంచి ఎండింగ్. ఓకే.
ఇందులో నేను ప్రైస్ రేంజ్ మెన్షన్ చేస్తానండి. ఇది 360 రూపీస్లో.
ఓ, బయట 1000 లేనిది అసలు వర్క్లు వేయట్లేదు.
చూడండి, ఇది మనకి బ్యాక్ సైడ్ అండ్ ఇది వచ్చేసి మనకి ఫ్రంట్.
ఇది హ్యాండ్స్.
ఇది హ్యాండ్స్ కి మంచి పికాక్ తో అండి, మంచి పర్ల్ తో ఉంది.
ఓకే.
చాలా మంది ఆరి వర్క్ బ్లౌజ్ అంటారండి ఇది. ఇందులో కలర్స్ అండి, కలర్స్ కూడా బోల్డ్ గా ఉంటాయి. నేను జస్ట్ 6 పీసెస్ శాంపుల్ కని పెట్టాను.
నెక్స్ట్ చూస్తున్నాం మనం 750 రేంజ్ లో హెవీ ఉంటుందండి.
హెవీ ఉంది.
ఇలా మంచి ఆరెంజ్ షేడ్ తో ఉంటుందండి, మంచి పికాక్ డిజైన్ తో అంతా మనకి back side, front and hands చూసుకోవచ్చు మీరు.
750కి హెవీగా వచ్చింది వర్క్. బాగుందండి. దీంట్లో కలర్స్.
కలర్స్ ఉంటాయి మేడం, డిజైన్స్ ఉంటాయి, అన్ని ప్రైస్ రేంజెస్ వేరే వేరే ఉంటాయండి. 750, 850, 950, 1250 రేంజ్ లో ఉంటాయండి. నేను కొన్ని శాంపిల్స్ అయితే పెట్టానండి. ఈ వీడియోలో నేను కొంచెం సెలెక్టెడ్ పీసెస్ అయితే చూపించిన అనమాట. తప్పకుండా ARBAZ TEXTILES కి విజిట్ చేయండి. విజిట్ కాకుండా మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, ఆన్లైన్ షాపింగ్ అనేది చేసుకోవచ్చు. 20,000 అబోవ్ అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఉంటుందండి.
ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు. ఓకే.